కావలి పట్టణంలో మహాశివరాత్రి పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో సాగాయి. కావలి పట్టణంలోని పాత శివాలయం, తుఫాను నగర్లోని కొత్త శివాలయం, వైకుంఠపురంలోని శివాలయాలు భక్తులతో కిక్కిరిశాయి. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాత శివాలయంలో స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. కావలి నియోజకవర్గ ప్రజలపై ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
ధిమ ఏవ దైవదన్నః వృషభాతీశ్వర ఏవ దైవదన్నః ఫణిశైలాధిప ఏవ.
శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ పరమేశ్వరుని యొక్క దీవెనలు, తల్లి పార్వతీదేవి యొక్క ఆశీస్సులు మన కావలి నియోజకవర్గ ప్రజానీకానికి మెండుగా నిండుగా ఉండాలని, వారి ఆశీస్సులతో కావలి బాగా అభివృద్ధి చెందాలని, కావలి ఒక అగ్ర పట్టణంగా అభివృద్ధి చెందే దిశగా అడుగులు వేసే విధంగా ఆ దేవుని ఆశీర్వదించమని చెప్పి కోరుకునేందుకు ఈ రోజున ఈ కావలి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ శివాలయానికి సందర్శన కోసం రావటం జరిగింది. ముఖ్యంగా ఈ కావలి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి శివాలయం ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో, అచంచలమైనటువంటి మనస్తత్వంతో, ఈ దేవుని యెడల ప్రేమానురాగాలతో, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుల యొక్క కుటుంబం ఈ దేవదేవుని యొక్క ఆశీస్సుల కోసమే నిరంతరం కూడా వాళ్ళు శ్రమిస్తూ ఈ టెంపుల్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో వారికి తోడుగా ఇంకా ప్రభుత్వ అండదండలు కూడా ఉంటే ఇంకా గుడి బాగా అభివృద్ధి చెందుతుందన్నటువంటి ఒక ఆలోచనతో దీనికి కార్యనిర్వాహక కమిటీని వేయటం, అదేవిధంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ధర్మకర్తలే కుర్రవాడు యాక్టివ్గా కూడా ఈరోజు పనిచేయటం, ఒకవైపున ప్రధాన అర్చకులు శశి కావచ్చు, అదేవిధంగా ధర్మకర్త కానీ ఎండోమెంట్కి సంబంధించిన ఈవో కానీ వారి ఆధ్వర్యంలో ఈ రోజున రంగరంగ వైభవంగా మహారాత్రి శివరాత్రి ఉత్సవాలను ఈరోజు బాగా ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 11 రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలను కావలి ప్రజలందరూ కూడా తిలకించాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనందరూ పొందాలని, శివుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదనేది ఒక నానుడి ఉంది. కాబట్టి శివనాజ్ఞ కొరకు, శివుని ఆశీస్సుల కొరకు భక్త కోటి అంతా కూడా దేవుడు దర్శించుకుని రావాలని మనసారా కోరుకుంటూ, కావలికి ఒక తలమానికమైనటువంటి పాతూరు శివాలయం అంటే ఒక చరిత్ర గల మహిమాన్వితమైనటువంటి దేవుడు ఉన్నటువంటి ప్రాంతం. ఎంతో మంది పుణ్యాత్ములు ఇక్కడ సందర్శించారు, ఎంతో మంది పుణ్యాత్ములు ఈ దేవుడి దర్శనంతో కీర్తించబడ్డారు. తప్పకుండా ఈ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులు మన కావలి పట్టణ నియోజకవర్గ ప్రజానీకానికి నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ కావలి ప్రజానీకానికి అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.